మటన్ చేసుకోవడానికి అయితే ఇంగ్రీడియంట్స్ అన్ని కట్ చేసి పెట్టుకున్నా. ఆనియన్, టమోటా, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ అయితే కట్ చేసి పెట్టేసుకున్నా. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మిక్సీలో అయితే వేసి పెట్టేసుకున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయింది, ఈ రోజే ఫ్రెష్గా చేశాను అనమాట. చూపిస్తా, చల్లారి చూపిస్తా. అది చల్లారి, అది వేడిగా ఉంటుంది. వేడిగా ఉన్నప్పుడు పట్టుకోకూడదు.
చూపించు.
మళ్ళీ చూపిస్తా, చల్లారి. హాయ్ అండి, welcome back to my channel, welcome back to one more mini vlog. ఈరోజు అయితే బాబుకి స్కూల్ ఉందన్నమాట. ఇంకా స్నాక్స్ ఏం పెడతాను, టిఫిన్ ఏం పెడతాను, ఇంకా మధ్యాహ్నానికి లంచ్ అలాంటిదంతా ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే పాలు కాచేస్తాను అనమాట. ఎందుకంటే బాబు లేసేలోపు కొంచెం గ్లాస్లో చల్లారి పెట్టేశానంటే చల్లారిపోతాయి. నిన్న పాలేమో కొంచెం ఉన్నాయండి, అవి సరిపోవు. ఇంకా ఈ పాలలో కొంచెం పాలు వేసేసి టీ కాఫీ అయితే నేనే తాగుతాను. నాకు పొద్దున్నే టీ కాఫీ తాగే అలవాటు అయితే ఉంది. ఇది క్రీమీ కౌ మిల్క్ అండి, మేము ఈ మధ్యనే తీసుకున్నాం అనమాట. దీంట్లో వచ్చేసి వెన్న బాగుంటుంది. పాలు పెట్టేస్తే పాలు పాటికి పాలు కాగుతూ ఉంటాయి. తర్వాత అయితే నేను ఈరోజు ఇంకా టిఫిన్ చేసుకోవడానికి రెడీ చేసుకుంటే సరిపోతుందండి. ఇంకా గ్యాప్లో పాలు అయితే కాగిపోతాయి అనమాట. నేనైతే నైటే గ్యాస్ మొత్తం క్లీన్ చేసేసుకుంటానండి. పొద్దున్నే నాకు మళ్ళీ కుదరదు, అందుకే నేను నైటే క్లీన్ చేసేసి పెట్టుకుంటాను అనమాట. ఇప్పుడైతే ఫస్ట్ పాలు పెట్టేసి తర్వాత ఇంకా టిఫిన్కి అయితే రెడీ చేసుకోవాలి. Hello Hello Hi, welcome back to my channel.
Hello. Hello.
Time అయితే ఇప్పటికే 7:30 అయిపోయింది అనమాట. ఈ రోజు లేవడమే లేట్ అయిపోయింది. ఇంకా టకటక పనులు అయితే చేసేసుకుంటాను. ఏం టిఫిన్ చేస్తాను, ఏం లంచ్ చేస్తాను అన్నది ఈ వీడియోలో చూపిస్తా. ఈరోజు నేను టిఫిన్లోకి అయితే మైసూర్ బోండా వేద్దాం అనుకుంటున్నానండి. ఇంకా దీనికి కాంబినేషన్గా అయితే టమోటా కొత్తిమీర వేసి చట్నీ అయితే చేద్దాం అనుకుంటున్నా. ఇదిగోండి పాలు కూడా పొంగిపోయి, ఇదిగోండి పాలు కూడా అయితే కాగిపోయినాయి అనమాట. ఇంకా పాలు పక్కన పెట్టేసి మైసూర్ బోండా వేసి టమోటా చట్నీ అయితే చేస్తాను. ఈ పాలలోకి అయితే హార్లిక్స్ వేసి కొంచెం చల్లారి పెట్టేస్తే బాబు అయితే తాగేస్తాడండి. నేనైతే ఇంతకుముందు ఎప్పుడు హార్లిక్స్ యూజ్ చేయలేదు. ఇప్పుడే రీసెంట్గా ఒక 1 వీక్ నుంచి అయితే పాలలో అయితే కల్పిస్తున్నానండి. ఇంతకుముందు పాలల్లో హార్లిక్స్ కల్పిస్తే అస్సలు ముట్టుకునేవాడు కాదు. ఈ మధ్యనే చిన్న చిన్నగా అలవాటు చేశాను అనమాట. ఇంకా పాలల్లో హార్లిక్స్ కల్పించేసి కొంచెం చల్లారి పెట్టేశానంటే తాగేస్తాడు అనమాట. తాగేసి ఇంకా టిఫిన్ పెట్టేసిన తర్వాత స్కూల్కి అయితే పంపించచ్చు. పిండి అయితే నైటే నానబెట్టేసానండి. ఇప్పుడు చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని నైటే నానబెట్టేస్తున్నాను అనమాట. ఇంకా టిఫిన్తో పాటు స్నాక్స్ కూడా చేయాలి. స్నాక్స్ అయితే ఏదో ఒకటి పెట్టేస్తాను. పిండి చూసారా ఎంత బాగుందో. నైట్ నానబెట్టి చేయడం అయితే నేను ఇదే ఫస్ట్ టైం అండి. ఇంకా చూడాలి ఎలాగొస్తాయో ఏమో.
నేనైతే మైసూర్ బోండా కోసం కొంచెము మైదా పిండి, కొంచెం పెరుగు, కొంచెం వాటర్ వేసి కలిపేసి ఫ్రిడ్జ్లో అయితే నైట్ మొత్తం అలాగే వదిలేసని చెప్పాను కదండి. ఇంకా మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. కొంతమందికి అయితే మైదా పిండి అరగదు అంటారు కదండి, అలాంటి వాళ్ళు గోధుమ పిండితో కూడా చేసుకొని తినొచ్చు, టేస్ట్ అయితే బాగుంటాయి. ఇంకా స్నాక్స్ వరకు వస్తే హోమ్ మేడ్ హెల్తీ ఫుడ్డే పెట్టాలండి. బయట దొరికే జంక్ ఫుడ్ అయితే స్కూల్లో అలో ఉండదనమాట. నేనైతే ఇంకా హెల్తీగానే ఏదైనా కొత్తగా ఇంట్లో ట్రై చేసి పెట్టి పంపిస్తూ ఉంటాను అనమాట.
ఇదిగోండి టమోటాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర అయితే కట్ చేసుకున్నాను అనమాట.
ఇంకో పక్క అయితే బోండా వేసుకుంటూ టమోటా చట్నీ కూడా వేయించేసుకొని మిక్సీకి వేసేసుకుంటే అయిపోతుంది.
అండి పాలు అయితే ఇచ్చేసాను అనమాట. బ్రష్ చేపించేసి పాలు ఇచ్చేసానంటే అలా తాగేస్తాడనమాట.
ఇదిగోండి పాలు అయితే చల్లారిపోయినాయి అనమాట. ఇప్పుడు దీంట్లో పోసి ఇచ్చేస్తే తాగేస్తాడనమాట. ఫస్ట్ అయితే గ్లాస్లోనే ఇచ్చేదాన్ని, కాకపోతే సరిగ్గా తాగేవాడు కాదు. దీంట్లో వేసి ఇచ్చేసానంటే బాగా తాగేస్తాడు అనమాట. ఇది చాలా క్యూట్గా ఉంది. నేను డిమార్ట్లో అయితే తీసుకున్నా, బాగా నచ్చింది నాకైతే ఇది. తాగుతావా పాలు తాగేస్తావా? ఇదిగోండి ఇదేమో మైసూర్ బోండా వేసుకోవడానికి ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఏమో టమోటా పచ్చడికి వేయించుదామని పెట్టాను. ఇదిగోండి పిండిలోకి అయితే నేను జీలకర్ర కొంచెం వేసుకుంటున్నా. అంతా ఉప్పు సోడా వేసేసుకొని ఇంకా పిండి కలిపేసుకొని అయితే బోండా వేసేసుకోవడమే. ఇదిగోండి పిండి కలపడం అయితే అయిపోయింది. ఇంకా ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోయింది అనమాట. ఇంకా బోండాలో వేసేసుకోవడమే.
ఇంక ఇప్పుడైతే బోండాల కోసమని ఆయిల్ పెట్టాను కదండి, దాంట్లోనే ఒక 2 స్పూన్ల వరకు ఈ పక్క ప్యాన్లో వేసేసుకొని టమోటా కొత్తిమీర వేయించేసుకుందామని అయితే వేసాను అనమాట. ఇంకా టమోటా కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టేసుకొని 2 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత తెల్లగడ్డ కూడా వేసుకొని ఇలా వేయించేసుకుంటాను.
మామూలుగా నేనైతే టమోటా పచ్చిని, టమోటాలని పచ్చిమిర్చిని ఫస్ట్ ఫ్రై చేసేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ కొత్తిమీర తెల్లగడ్డ అవన్నీ వేసేదానండి. ఇప్పుడు టైం లేదు కాబట్టి నేను అన్నీ ఇలాగే చేస్తున్నాను అనమాట. సాల్ట్, పసుపు. టమోటా పచ్చడి అయితే ఇంతేనండి. ఇంకా చల్లారిన తర్వాత అయితే మిక్సీకి వేసేసుకొని పోపు వేసేసుకోవడమే. ఒకసారి అయితే టైం లేనప్పుడు అయితే మిక్సీకి వేసేటప్పుడు నేను ఆనియన్ కూడా వేసేస్తాను అనమాట. అంతే, టమోటా పచ్చడి రెడీ అయిపోయినట్లే.
ఇంకా టమోటా కొత్తిమీర అయితే వేయించేసుకొని పక్కన పెట్టుకున్నాను కదండి. అవి చల్లారే లోపు అయితే ఇంకా బోండా వేసేసుకుందామని అయితే బోండా వేస్తున్నాను అనమాట. నాకైతే బోండాలు వేయడము పెద్దగా షేప్ అయితే రాదండి, ఏదో నాకు వచ్చినట్లయితే నేను చేసుకుంటానమాట. షేప్ అయితే ఏముంది, టేస్ట్ బాగుండాలి కదా. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, నాకు కూడా నచ్చుతాయి, ఇంట్లో వాళ్ళకు కూడా నచ్చుతాయండి.
ఇదిగోండి స్నాక్స్ అయితే యాపిల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేస్తే తినేస్తాడనమాట. వాటర్ బాటిల్ కూడా ఈ బ్యాగ్లో పెట్టేయాలి. ఇదిగోండి నేను వేసిన ఫస్ట్ బోండాలు ఇవన్నమాట. నాకైతే షేప్ సరిగా రాదండి, ఏదో అలా వేస్తాను అనమాట. కాకపోతే మెత్తగా ఉంటాయి, బాగుంటాయి తినడానికి ఏమో. షేప్ సరిగా రాకపోయినా తినేదానికి మాత్రం బాగుంటాయి అనమాట. సెకండ్ టైం అయితే కొంచెం పర్లేదు, బాగానే వచ్చాయి అనమాట. ఇదిగోండి హాట్ బాక్స్లో పెట్టేసి, ఇంకా మా బావ వేసే ముందుకి లేట్ అయిపోతుంది, అందుకే హాట్ బాక్స్లో పెట్టేస్తే వేడిగా ఉంటాయి కదా అని పెట్టేసాను అనమాట. ఇప్పుడైతే బాబుకి తినిపించేస్తాను. నువ్వే తింటావా? తింటావా? ఇదిగోండి స్నాక్స్ బాక్స్, వాటర్ బాటిల్ అయితే ఇప్పుడు బ్యాగ్లో పెట్టేస్తున్నాను అనమాట. వీళ్ళకి స్కూల్లో బుక్స్ ఇచ్చారు కానీ ఒక స్లేట్ మాత్రమే ఉంది, ఇంకా మిగతా బుక్స్ అన్ని స్కూల్లో ఉన్నాయి. వీటితో పాటు ఒక డ్రెస్ కూడా పెట్టమన్నారండి. ఇప్పుడైతే స్నాక్స్ బాక్స్, వాటర్ బాటిల్ అనమాట. ఈ రోజు ఎందుకో పూలు కూడా పెట్టమని చెప్పినారండి, ఏదో ఫంక్షన్ ఉందంట స్కూల్లో, అందుకే నేనైతే ఉన్న పూలు అయితే కొన్ని పెట్టి పంపిస్తున్నా. ఇంకా దీంతో పాటు ఇంకా ఈ డ్రెస్, ఇలాంటి డ్రెస్ అయితే వేసుకురమ్మని చెప్పినారు. ఇంక ఈ డ్రెస్ ఎలాగో ఇంట్లో ఉంది కదా అనేసి అని చెప్పని కొనుక్కోలేదనమాట కొత్తగా. మళ్ళీ ఈ డ్రెస్ అయితే వేసి పంపించేస్తా ఈరోజు. స్కూల్లో టీచర్కి ఇస్తావా? బ్యాగ్లో పెడతాడా చూడు. ఇదిగో స్నాక్స్ బాక్స్. ఓకే ఇక్కడ పెడుతున్నా. ఇదిగో పూలు. ఇదిగోండి బ్యాగ్ అయితే సర్దేశాను అనమాట. ఇంకా తిన్న తర్వాత స్నానం అయితే చేపించేయాలి.
ఇంకా మా దియానికైతే టిఫిన్ పెట్టేసి తినిపించేసిన తర్వాత స్నానం చేపించేసి అయితే రెడీ చేసేసానండి. ఈ డ్రెస్ అయితే నాకు చాలా బాగా నచ్చిందనమాట. ఈ డ్రెస్ తెచ్చినప్పటి నుంచి ఇప్పుడు వేయడము సెకండ్ టైం అనుకుంటా అండి. అప్పుడు కూడా ఈ డ్రెస్ ఎందుకు తీసుకున్నామంటే స్కూల్లో ఏదో ఫంక్షన్ ఉంది అందుకోసం అయితే తీసుకున్నాం అనమాట. అది కూడా ట్రెడిషనల్గానే వేసి పంపించాలి అంటే అందుకోసమనే ఈ డ్రెస్ తీసుకున్నామండి.
బాబు అయితే స్కూల్కి పంపించేశానండి. ఇంక ఇంట్లో చెత్తలు దోసుకోవాలి, ఇంకా సామాన్లు కొన్ని ఉన్నాయి, అవన్నీ కడిగేసుకున్న తర్వాత నేను ఫ్రెష్ అయ్యి దేవుడికి దండం పెట్టుకున్న తర్వాత అయితే టిఫిన్ చేయాలి. ఆ తర్వాత మళ్ళీ లంచ్ చేయాలి. మళ్ళీ స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఏమో లంచ్ రెడీగా చేసేయాలన్నమాట. లంచ్ చేసే టైంలో అయితే కలుద్దాము. అంతవరకు బాయ్ బాయ్.
ఇంకా బాబు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంట్లో పనులు చేసేసుకొని నేను కూడా ఫ్రెష్ అయ్యే లోపు అయితే మా ఆయన బాబుని స్కూల్లో వదిలేసి ఇంటికైతే వచ్చేసాడండి. ఇంకా మా ఆయన బ్రష్ చేసుకున్న తర్వాత ఇంకా మా ఆయనకైతే టిఫిన్ పెట్టిస్తున్నాను అనమాట.
ఇంకా నేను కూడా టిఫిన్ తినేసిన తర్వాత అయితే నాకు కూడా 2-3 అవర్స్ వరకు అయితే టైం దొరుకుతుందండి. ఆ టైంలో నేను ఇంకా చిన్న చిన్న పనులు అయితే చేసుకుంటాను అనమాట. అంటే వాషింగ్ మిషన్ బట్టలు వేసుకోవడం, ఇంకేమైనా పని ఉంటే చూసుకోవడం అలాంటివి.
ఇప్పుడైతే నేను చేసిన బోండాలకి మా ఆయన ఏం కామెంట్ ఇస్తారో మీరే చూడండి.
తిని అప్పు మంచిగా సూపర్ అబ్బా.
ఇంకా ఈ మటన్ అయితే సండే తెచ్చుకుందండి. ఇంకా సండే రోజు అయితే మేము ఎక్కువగా తీసుకొచ్చుకున్నాము. ఇంకా అంతా వండేస్తే పాడైపోతుందని కొంచెం తీసి అయితే ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. ఇంక ఈరోజు అయితే వండేస్తున్నా.
టిఫిన్ తినడం అయితే అయిపోయిందండి. ఇంకా టైం అయితే ఇప్పుడు వచ్చేసి 11:30 అవుతుంది అనమాట. ఇప్పుడు లంచ్కి నేను రెడీ చేయాలన్నమాట. ఇంకా బాబు అయితే పొద్దున 9 to 12 o'clock అయితే ఇంటికి వచ్చేస్తాడు అనమాట. ఇప్పుడైతే ఇంకా లంచ్లోకి మట్టన్ పులుసు చేద్దాం అనుకుంటున్నా. బిర్యానీ చేద్దాం అనుకున్నాను కానీ ఫస్ట్ కాకపోతే ఒక 2-3 డేస్ ముందు మేము బిర్యానీ తిన్నాము, ఎందుకో తినాలనిపించలే. అందుకే వైట్ రైస్ మటన్ పులుసు చేసేద్దామని అయితే ఫిక్స్ అయిపోయినా అనమాట. ఇప్పుడు మటన్ పులుసు చేసేస్తాను. ఆల్రెడీ అన్నంకి అయితే ఇక్కడ పెట్టేస్తాను అనమాట. బాబు వచ్చేలోపు అయితే వంట బిన్న రెడీ చేసేది, లేకపోతే నన్ను అసలు వీడియో తీసుకునేడు. ఇదిగోండి అన్నంకి అయితే ఇక్కడ పక్కన పెట్టేసాను అనమాట. ఫస్ట్ అయితే సంగటి చేద్దాం అనుకున్నా, ఇంకా లేట్ అయిపోతుందని అన్నం అయితే కుక్కర్లో పెట్టేస్తున్నాను అనమాట. ఇవైతే కొత్త బియ్యం అండి, ఈ రోజు తీసాను, ఈ రోజు చేస్తున్నాను అనమాట. మామూలుగానే చేస్తున్నా. ఇంక ఎలాగైతే ఏమో ఉన్నది అన్నం వండిన తర్వాత చూడాలి. ఇంకా ఈ మటన్ అయితే చిన్న చిన్న ముక్కలుగా మా ఆయన కట్ చేయించేసాడండి. ఇంకా ఈ రోజు మా ఇంట్లోకి అయితే మటన్ పులుసు చేద్దాం అనుకుంటున్నా. మటన్ పులుసు వైట్ రైస్ అంతే, రసం అయితే ఏం పెట్టడం లేదు. మటన్ పులుసే మాకు సరిపోతుంది. రసం పెట్టినా కూడా మేము పెద్దగా అయితే తినము. వాళ్ళు షాప్ వాళ్ళు అయితే పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేస్తారండి. అలాగే చేసుకుంటే టేస్ట్ బాగుండదు. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మటన్ చేసుకోవడానికి అయితే ఇంగ్రీడియంట్స్ అన్ని కట్ చేసి పెట్టుకున్నా. ఆనియన్, టమోటా, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ అయితే కట్ చేసి పెట్టేసుకున్నా. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మిక్సీలో అయితే వేసి పెట్టేసుకున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయింది, ఈ రోజే ఫ్రెష్గా చేశాను అనమాట. ఈ బాక్స్కి అయితే నాకు 1 మంత్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వస్తుందండి. ఇంకా మిక్సీలో ధనియాలు, చెక్క, లవంగము, కొబ్బరి అవంతా పేస్ట్ చేసుకుంటాం కదా, అదైతే ఇంకా వేయలేదు. అది వేసిన తర్వాత కూర చేయడం అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. నేను ఎలా చేస్తాను అన్నది ఈ వీడియోలో చూపిస్తా. ఇదిగోండి ఫస్ట్ అయితే ధనియాలు వేసుకుంటున్నానండి. ధనియాలు కొన్నే ఉన్నాయి, నేను చూసుకోలేదండి, ఉన్నవైతే వేసేస్తున్నాను అనమాట. ఇంకా తర్వాత అయితే చెక్క, లవంగము, లవంగాలు, చెక్క, కొన్ని అయితే జీడిపప్పు కూడా వేస్తున్నానండి. 3 స్పూన్ల వరకు గసగసాలు వేస్తున్నా.
అయితే కొబ్బరిని అయితే పచ్చి కొబ్బరిని ఇలా తురిమేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు కదా. ఇప్పుడు అదే వేస్తున్నాను అనమాట. కొబ్బరి అయితే తక్కువగానే వేస్తున్నా, ఎందుకంటే చిన్నపిల్లడు ఉన్నాడు కదా, మళ్ళీ అరగదేమో అన్న భయం అయితే ఎందుకని తక్కువగానే వేస్తున్నా. ఇదైతే పేస్ట్ వేసేసుకుంటున్నా. ఇదిగోండి, మిక్సీలో అయితే నున్నగా పేస్ట్ చేసుకున్నాను అనమాట. ఇది ఇప్పుడు పక్కన పెట్టేసుకొని కూర స్టార్ట్ చేసేయాలి.
ఈ కూర అయితే నేను కుక్కర్లోనే డైరెక్ట్గా విజిల్ పెట్టేస్తున్నానండి. కుక్కర్లో వేసి ఉడికిచ్చి మళ్ళీ ఆయిల్లో ఫ్రై చేస్తాం కదా, అలా చేయడం అయితే లేదు. డైరెక్ట్గా ఫ్రై చేసేసి అయితే వాటర్ వేసేసి విజిల్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇప్పుడు టైం లేదు కాబట్టి నేను ఇలాగే చేస్తున్నా. ఫస్ట్ అయితే కూరకు సరిపడా ఆయిల్ వేసుకుంటున్నానండి. నాన్ వెజ్ అంటేనే కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటే బాగుంటుంది. అందుకే నేనైతే ఈ స్పూన్ తోటి ఇప్పుడైతే ఒక 5 స్పూన్ వరకు అయితే వేసాను అనమాట. కొంచెం సోంపు అండి, సోంపు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, అందుకే వేస్తాను అనమాట. దీన్ని మిక్సీలో కూడా వేసి అయితే పేస్ట్ చేసేటప్పుడు వేసేయచ్చు. నేను అలా వేయడం మర్చిపోయినా, అందుకే ఇప్పుడు వేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే ఒక బిర్యానీ ఆకు, నెక్స్ట్ అయితే పచ్చిమిర్చి, కరివేపాకు, ఇప్పుడైతే ఆనియన్ కూడా వేసేస్తున్నానండి.
కొంతమంది అయితే టమోటాని పేస్ట్ చేసి కూడా వేసుకుంటారండి, అలా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే అలా వేయడం లేదు. టమోటా ఆయిల్లో మగ్గించినా కూడా ఇంకా అదే టేస్ట్ వస్తుంది కాబట్టి అలాగే చేస్తున్నా.
ఆనియన్ కొంచెము ఈ మాత్రం వరకు ఫ్రై చేస్తేనే బాగుంటుంది టేస్ట్. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడేమో టమోటా కూడా వేసేస్తున్నా. ఇప్పుడు టమోటా కూడా ఈ మాత్రం ఫ్రై అయ్యాక ముక్కలను అయితే వేసేసుకుంటున్నా. ఇప్పుడైతే కొంచెం సాల్ట్ అండి, సాల్ట్ పసుపు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. మొత్తం బాగా కలిసేటట్లు కలిపేసుకోవాలి. నాకు కూడా మటన్ చేసేదైతే పెళ్ళైన కొత్తలో పెద్దగా వచ్చేది కాదండి, నేను కూడా యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను అనమాట. ఇప్పుడైతే 2 నిమిషాల పాటు మూత పెట్టేసుకొని ఉడికించుకుంటున్నానండి. 2 నిమిషాల తర్వాత అయితే ఓపెన్ చేసి మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూసారా, ఆయిల్ మొత్తం ఇలా సపరేట్ అయ్యేటప్పుడే ఉప్పు కారాలు యాడ్ చేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది అనమాట.
అయితే ఇలా బాగా కలిపేసుకొని కారం అయితే యాడ్ చేసేస్తాను అనమాట. నాకైతే మటన్ పెద్దగా ఇష్టం ఉండేది కాదండి పెళ్ళైన కొత్తలో. ఇప్పుడు తినంగా తినంగా కొంచెం నాకు కూడా ఇష్టం వచ్చిందనమాట. ఆయనకి మటన్ అంటే చాలా ఇష్టం అనమాట. మటన్ తోటి ఏ రెసిపీ చేసినా అయితే తినేస్తాడనమాట. ముఖ్యంగా ఫ్రైస్ అంటే చాలా ఇష్టము. ఇప్పుడైతే కారం వేసుకుంటున్నా. కారం కొంచెం తగ్గించి వేసుకుంటున్నానండి, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాను కదా. ఆల్రెడీ అన్నం కూడా అయిపోయింది. ఇప్పుడేమో ధనియాల పౌడర్, ఇదైతే కొంచెం మటన్ మసాలా, మిక్సీలో పట్టుకున్న పేస్ట్, సాల్ట్ పసుపు అప్పుడు వేసాను కాబట్టి ఇప్పుడు నేను వేయడం లేదండి. ఇది ఒకసారి బాగా మంచిగా కలిపేసుకొని ఇంకా వాటర్ వేసేసుకొని ఒక కొత్తిమీర వేసేసుకొని విజిల్స్ పెట్టేసుకుంటే మటన్ కర్రీ రెడీ అయిపోయినట్లే. ఇలా ఫ్రై అయిన తర్వాత వాటర్ వేసేసుకొని విజిల్ పెట్టేసుకున్నాం కూడా అయిపోయింది, విజిల్ వచ్చేసింది. ఇంక తిన్న తర్వాత తెలుస్తుంది ఈరోజు అన్నం ఎలా అయిందో ఏమో అన్నది.
ఇంకా మటన్ని ఆయిల్లో ఇలా మగ్గించుకున్న తర్వాత అయితే నేను కొంచెంగానే వాటర్ అయితే వేసానండి. ఇంకా మిక్సీలో పట్టిన పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ వాటర్ కూడా ఎందుకు వేస్ట్ చేయాలని అయితే కొన్ని వేసేసాను అనమాట. మేమైతే కొంచెం గుజ్జుగా ఉన్న కూర తినడానికే ఎక్కువగా ఇష్టపడతామండి. అందుకే నేనైతే గుజ్జుగానే చేశాను అనమాట. కొంతమంది అయితే కొంచెం నీళ్ళగా ఉన్న కూర అయితే ఇష్టపడతారు కదా, అలా ఎవరి ఇష్టం అయితే వాళ్ళది. అలా మాకు గుజ్జుగా ఉండడం అంటే ఇష్టం కాబట్టి నేను అలాగే చేశాను.
కొన్ని కుక్కర్లు అయితే త్వరగా మటన్ ఉడికిపోతుందండి. ఈ కుక్కర్ అయితే నేను 6 విజిల్స్ పెట్టినా అనమాట. ఇదిగోండి, నేను వంట చేసేలోపు కూడా మా బాబు వచ్చేసాడు అనమాట. ఇప్పుడైతే 6 విజిల్స్ వచ్చినాయి అనమాట. ఇంకా ఆపేస్తున్నా. హాయ్.
హాయ్.
ఏం కర్రీ మన ఇంట్లో?
మటన్.
మటన్ కర్రీయా? నీకు ఇష్టమా మటన్ కర్రీ?
మా
ఏం తింటావు నువ్వు?
Mutton curry.
Mutton curry తింటావా? ఇప్పుడు ఇదేం కూర?
Mutton curry.
Very good. Mutton curry అంటే ఇష్టమా? స్కూల్లో ఏం చెప్పింది టీచరు?
A B C D. A Nikhil వచ్చింది చూడు.
సరే, ఇప్పుడైతే కుక్కర్ చల్లారిన తర్వాత చూపిస్తానండి మటన్ ఎలా ఉడికింది ఏమన్నది. నాకు తెలిసి మాక్సిమం మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. ఇంకా తిన్న తర్వాత టేస్ట్ ఎలా ఉందని కూడా చెప్తాను. ఇప్పుడైతే మటన్ కర్రీ రెడీ అయిపోయినట్లే. మటన్ ముక్కలను అయితే చిన్న చిన్నగా మా ఆయన కట్ చేసిస్తే నేను అన్నం కూర అయితే వండేసానండి. నాకు సండే పూట కొంచెం కొంచెం అయితే మా ఆయన హెల్ప్ చేస్తాడనమాట.
చూపించు.
ఎందుకంటే సండే సాటర్డే కొంచెం హాలిడే ఉంటుంది కదా, అందుకే చూపిస్తా.
చూపించు.
చల్లారిని చూపిస్తా. అది చల్లారిని, అది వేడిగా ఉంటుంది. వేడిగా ఉన్నప్పుడు పట్టుకోకూడదు.
చూపించు.
మళ్ళీ చూపిస్తా. చల్లారి. అబ్బో కాలుతుంది మా. అది చల్లారిపోని మళ్ళీ ఎత్తుకుందాం. ఓకే, అమ్మ కూడా బాగా అయింది. కుక్కర్ అయితే చల్లారిపోయింది. వావ్, ఇదిగోండి మటన్ కర్రీ. చూసారా మటన్ ముక్క అయితే ఎంత సాఫ్ట్గా ఉడికిందో, చాలా మెత్తగా ఉడికిందనమాట. నాన్ వెజ్ వండినప్పుడు అయితే ఒక్కొక్కసారి కలిపిచ్చేస్తే మా బాబు అయితే ఇలా తినేస్తాడండి. టేస్ట్ బాగుందమ్మా? ఎట్లుంది టేస్ట్? మటన్ కర్రీ టేస్ట్ నచ్చిందా నీకు? నచ్చిందా?
ఇంకా అన్నంలోకి మటన్ కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుండిందండి. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే మాత్రం ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది అనమాట. అన్నంలోకనే కాదు, చపాతీ పూరీలకు కూడా కాంబినేషన్గా చాలా బాగుంటుంది.
ఫుడ్ తినేసిన తర్వాత చూసారా ఎన్ని సామాన్లు అయితే పడ్డాయో. ఒక వీడియో తీసుకుంటే అసలు ఎంత కష్టమో అండి వీడియో తీసి పెట్టాలంటే, అసలు మామూలు విషయం అయితే కాదు. ఇప్పుడు ఈ కిచెన్ అంతా నీట్గా క్లీన్ చేసేసరికి అయితే నాకైతే ఖచ్చితంగా 1 అవర్ అయితే ఖచ్చితంగా టైం పడుతుందండి. వీడియోస్ తీసుకోవడం చాలా సింపుల్ అని చాలా మంది అనుకుంటారు, కాకపోతే చాలా కష్టము. ఈ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video. Bye bye.